ఈ వీడియో చూసి అందరికీ నమస్కారం ప్రతి శనివారం ఇలా చేయండి శ్రీనివాసుడి ఆశీర్వాదంతో కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో శ్రీరామని కామెంట్ చేయండి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేర్చే దైవం ఆ శ్రీనివాసుడు ఎంత కష్టమొచ్చినా సరే భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కష్టాలన్నీ వెంటనే గట్టెక్కించి మన కుటుంబంలో సుఖ సంతోషాలను నింపుతాడు శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు కాబట్టి ప్రతి శనివారం రోజున కొన్ని నియమాలను పాటిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో చేసి శ్రీరామని కామెంట్ చేయండి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి ఐకాన్ని ప్రెస్ చేయండి వెంకటేశ్వర స్వామికి శనివారం ప్రీతికరమైనది కాబట్టి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది ప్రతిరోజు దీపారాధన చేసుకోలేని వారు ప్రతి శుక్రవారం కానీ ప్రతి శనివారం కానీ ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి ఈ రెండు రోజుల్లో దీపారాధన చేసుకుంటే కుటుంబంలో ఇలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి ఇక శనివారం దీపారాధన చేసేవారు తప్పనిసరిగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి చాలామంది పూజ గదిని శుభ్రం చేయకుండా దీపారాధన చేసేస్తూ ఉంటారు కానీ ప్రతి ప్రతి శనివారం తప్పనిసరిగా పూజ గదిని శుభ్రం చేసి దేవుని పటాలకు బొట్లు పెట్టుకోవాలి అప్పుడు మాత్రమే మీ పూజలకు పుణ్య ఫలితం లభిస్తుంది అయితే మనలో చాలామంది పూజ గదిలో న్యూస్ పేపర్లను వేస్తూ ఉంటారు అయితే పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూస్ పేపర్లను పరచకూడదు న్యూస్ పేపర్లో అశుభకరమైన విషయాలు కూడా ఉంటాయి కాబట్టి పూజ గదిలో న్యూస్ పేపర్లు వేయకుండా ఏదైనా తెల్లటి కాటన్ వస్త్రాన్ని కానీ ఒక పట్టు వస్త్రాన్ని కానీ వేసుకోండి ఇది చాలా శుభ సూచకం అయితే నిత్యం దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి కొందులో నూనె ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉంటాము కానీ ప్రతి శనివారం దీపారాధన చేసేవారు ఇత్తడి కుందుల్లో కాకుండా పిండి ప్రమం దీపారాధన చేసుకుంటే స్వామివారి అనుగ్రహం సులభంగా మీకు కలుగుతుంది వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి బియ్య పిండితో మూడు ప్రమాలను తయారు చేసే ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపాలను వెలిగించండి ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగిస్తే శ్రీనివాసుడు ఎంతో సంతోషిస్తాడు కోరిన కోరికలని వెంటనే అనుగ్రహిస్తాడు పిండి దీపాలు ఎలా తయారు చేయాలంటే బియ్య పిండిలో కొన్ని పాలు పోసి కొంచెం ఆవు నెయ్యిని కూడా వేసి ఆ పిండిని బాగా కలిపి పిండి ప్రమితలను తయారు చేసుకోండి ఈ పిండి దీపాలకు పసుపు గోవింద గోవిందనామాలు పెట్టి నెయ్యి పోసి రొత్తులతో దీపారాధన చేయండి మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది వెంకటేశ్వర స్వామి పూజలో తులసి దళాలు లేనిదే ఆ పూజను అసంపూర్ణంగా పరిగణిస్తారు కాబట్టి ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసుకునేవారు తప్పనిసరిగా తులసి దళాలను సిద్ధం చేసుకోండి పూజించే తులసి మొక్క నుండి తులసి దళాలను తుంచకూడదు పూజకు ఉపయోగించే తులసి ఆకులు వేరే తులసి మొక్క నుండి సేకరించుకోవాలి తులసి దళాలను మాలగా కట్టి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేయండి లేదా మీ పూజ గదిలో కొన్ని తులసి ఆకులు పెట్టుకొని నామాలు చదువుకుంటూ స్వామివారిని పూజించండి ప్రతి ఒక్కరూ నామాలు చదవలేరు కాబట్టి ప్రతి శనివారం ఇంట్లో దీపారాధన చేసేవారు ఓం నమో భాగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించండి మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది అలాగే శనివారం దీపారాధన చేసేవారు శ్రీనివాసుడికి నైవేద్యంగా బెల్లం పానగాన్ని నివేదించండి లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి వెంకటేశ్వర స్వామికి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే స్వామివారి ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది అదేవిధంగా ప్రతి శనివారం తప్పనిసరిగా రావి చెట్టును పూజించాలి రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు అలాగే మన శాస్త్రాల ప్రకారం ప్రతి శనివారం నాడు రావి చెట్టు వద్దకు లక్ష్మీదేవి వస్తుందట కాబట్టి ప్రతి శనివారం ఏది చేసినా చేయకపోయినా ఏదైనా రావి చెట్టు వద్దకు వెళ్ళి రావి చెట్టు కింద ఒక నయ దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి మీరు ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే మనం తెలియక చేసిన పాపాలనే తొలగిపోయి విశేషమైన అదృష్టం కలిసి వస్తుంది రావి చెట్టుకు ఎంతో దైవశక్తి ఉంటుంది కాబట్టి ప్రతి శనివారం తప్పనిసరిగా రావి చెట్టుకు పూజించడం అస్సలు మర్చిపోకండి అదేవిధంగా ప్రతి శనివారం నాడు తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి మొక్క చుట్టూ ఐదు ప్రదక్షిణ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు అలాగే ప్రతి శనివారం తప్పనిసరిగా ఉపవాసం ఉండండి శనివారం ఉపవాసం అంటే మీ జీవితంలో ఎలాంటి ఆటంకాలు ఎదురవ్వకుండా ఆ శ్రీనివాసుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు శనివారం ఒక పూట ఉపవాసం ఉన్నా సరే విశేషమైన పుణ్యాన్ని మీరు మూట కట్టుకోవచ్చు అదేవిధంగా ప్రతి శనివారం నాడు ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి విష్ణుమూర్తి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది అలాగే విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళేటప్పుడు తులసి మాలను తీసుకెళ్లి విష్ణుమూర్తికి సమర్పించండి ఇక మనలో చాలామంది మన పూజ గదిలో దేవుని విగ్రహాలు ఉండకూడదని అనుకుంటూ ఉంటారు ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహం అలాగే విష్ణుమూర్తి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి విగ్రహానికి అలాగే విష్ణుమూర్తి విగ్రహానికి ప్రతి శుక్రవారం మరియు శనివారంలో తప్పనిసరిగా పాలాభిషేకం చేయాలి మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు గర్భగుడిలో ఉన్న దేవుడికి మన చేతులతో అభిషేకం చేయడానికి కుదరదు కానీ పవిత్రమైన మన పూజ గదిని గర్భగుడిగా భావించి స్వయంగా మన చేతుల మీదగా స్వామివారికి పాలాభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుంది కాబట్టి మీ పూజ గదిలో విగ్రహాలు లేకపోతే వెంటనే ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని అలాగే విష్ణుమూర్తి విగ్రహాన్ని తెచ్చుకోండి శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్నవి నవగ్రహాలలో శనిదేవునిపై తైలాభిషేకం చేయండి సమస్త జాతక దోషాలన్నీ తొలిగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది ఇక శనివారం రోజున చేసే దానాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది మీకు స్తోమతను బట్టి మీకున్న ఉన్నంతలో పేదలకు దానం చేయండి అండ్ దానాల కంటే జలదానం చాలా గొప్పది కాబట్టి ఎవరికైనా పేదవారికి అలాగే అవసరంలో ఉన్నవారికి మంచి నీటిని దానం చేయండి వీడియో చూశారు కదా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి అలాగే కామెంట్ బాక్స్లో అని తప్పకుండా కామెంట్ చేయండి ఇంతవరకు ఈ వీడియో చూస్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదములు